సో ఈరోజు తిరుపతి హనీ మెస్ వారి నాన్ వెజ్ ఫుడ్ తెచ్చుకున్నాను. ఎందుకంటే అక్కడ మన ఇంట్లో చేసిన విధంగా మసాలా తక్కువేసి పర్ఫెక్ట్ టేస్ట్తో ఫ్రెష్గా కర్ల పొయ్యి మీద కాలుస్తూ బిర్యానీ కానీ అన్నీ చాలా బాగా చేస్తున్నారు. ఇందులో భాగంగా నేను సంగటి చాలా బాగుంటుంది కాబట్టి సంగటి తీసుకున్నాను, రైస్ తీసుకున్నాను. ఇక దీనికి కాంబినేషన్ మనం పొట్టేలు తల మాంసం హెడ్ కర్రీ తీసుకున్నాను, హెడ్ కర్రీ. అలాగే క్రాబ్స్ తీసుకున్నాను. ఇక రొయ్యల ఫ్రై, క్రాబ్ ఫ్రై, రొయ్యల ఫ్రై. ఇక రైస్ గాను మనకి కర్డు, సాంబారు, పప్పు, రసము తగినంత ఇచ్చారు, చాలినంత ఇచ్చారు. సో స్పెషల్లీ ఈ టేస్ట్ చేశారంటే సూపర్గా ఉంది తలకర్రీ. ఇదే కాదు, ఇలాగా ఒక 20-25 ఐటెంలు నాన్ వెజ్ ఐటెంలు చేస్తారు వాళ్ళు. అన్ని టేస్ట్ చూశాను, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి. అన్నమయ్య సర్కిల్ నుంచి దక్షిణ వైపు ఉన్న ఎడమ పక్క ఫస్ట్ వీధిలో, అన్నమయ్య సర్కిల్ నుంచి దక్షిణ వైపు వెళ్ళారంటే ఫస్ట్ వీధిలో సెంటర్లో ఉంటుంది. మెస్ పేరు హనీ మెస్. నాన్ వెజ్ ప్రియులకు, మాంసాహార ప్రియులకు మంచి భోజనశాల. మీకు 3 పూట్ల టిఫిన్ ఉంటుంది, రాత్రి భోజనం ఉంటుంది. మీకు సంకటి కానీ, మీకు ప్రాన్స్, క్రాబ్స్, మటన్లు 4-5 రకాలు, చికెన్లో 4-5 రకాలు, చేపలు, బొంబడాయిలు, కొరమేన్లు, మీకు ఏమి కావాలన్నా సూపర్గా ఉంటాయి, రెడీగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్ సెక్షన్లో నాన్ వెజ్ దొరుకుతుంది, మధ్యాహ్నం లంచ్ దొరుకుతుంది, ఈవినింగ్ దొరుకుతుంది. ఓ 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మెస్ వాళ్ళది. ఒకసారి తప్పకుండా మీరు విజిట్ చేయండి, ఫుడ్ ఎంజాయ్ చేయండి. Thank you. ఇక నా వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన తిరుపతి వాసులకి అందరికీ ఫార్వర్డ్ చేయండి. నా ఛానల్ 2 సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇక లాగేద్దాం క్రాబ్స్, ప్రాన్స్. ప్రాన్స్ ఒక టేస్ట్ చూద్దాం. ప్రాన్ రొయ్యలు, ఓహ్ చాలా చాలా సూపర్గా ఉంది టేస్ట్, మెత్తగా. అలాగే తలకర్రీ కూడా. సో మీరు తప్పక ఒకసారి విజిట్ చేస్తారని కోరుకుంటూ, విజిట్ చేయాలని కోరుకుంటూ thank you.